మంత్రి పదవి లభించకపోవడంపై అసంతృప్తితో ఉన్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్ రెడ్డిని బుజ్జగించేందుకు రంగారెడ్డి జిల్లా ఇంచార్జి మంత్రి శ్రీధర్ బాబు తొర్రూరు క్యాంపు కార్యాలయంలో చర్చలు నిర్వహించారు. శ్రీధర్ బాబు మాట్లాడుతూ, రంగారెడ్డి గారు నిన్న జరిగిన మంత్రి విస్తరణలో చోటు దక్కకపోవడంపై మనస్తాపానికి గురయ్యారు. పిసిసి నాయకుడు కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ తో కలిసి ఆయన నివాసానికి వెళ్లి మాట్లాడారు. 10 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్నా పార్టీ కోసం పని చేసిన నేతకు ఈ స్థితి రావడం బాధాకరం. జిల్లా నాయకులు, కార్యకర్తలంతా మల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నారు. ఈ అంశం ముఖ్యమంత్రి దృష్టిలో ఉంది. కేంద్ర, రాష్ట్ర అధిష్టానంతో నేను ఈ విషయమై చర్చిస్తాను,అధిష్టానం కూడా దీన్ని గమనిస్తోంది. రంగారెడ్డి ఎమ్మెల్యేకు మంత్రిత్వ స్థానం దక్కే అవకాశాలపై స్పష్టత రానున్న రోజుల్లో వెల్లడయ్యే అవకాశం ఉంది.
రాష్ట్రంలోనే పెద్ద జిల్లా, మాకు అన్యాయం జరిగింది అనే మా కార్యకర్తల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని నేను నిన్ననే ఉదయం నుంచి ప్రెస్సు, మీడియా మాట్లాడితే చెప్పిన, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో నిలబెట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఇంకో వేరేది లేదు. ఏది ఉన్నా కానీ మా అధిష్టాన వర్గానికి, మా ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి, పిసిసి ప్రెసిడెంట్ గారికి చెప్పి సాధించుకుందాం తప్ప మనము కాంగ్రెస్ పార్టీని ఎక్కడ కూడా తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ విలువ పెరగడానికి ప్రయత్నం చేయాలని నిన్న చెప్పిన. ఈరోజు మరి నేను ఇక్కడ నిన్న కూడా క్యాంప్ ఆఫీస్లో ఉన్న ఇక్కడే నాకు వాళ్ళు చెప్పిన తర్వాత పిసిసి అధ్యక్షులు ఇంటికి వస్తా అంటే నేను ఇంటికి వెళ్ళిన. ఈరోజేమో శ్రీధర్ బాబు గారు నేను నిన్న కరీంనగర్ పోయినా, నేను కలిసిపోతా అంటే నేను ఇక్కడ ఉన్నాను అంటే ఇక్కడ వచ్చిండు ఆయన. ఆయన నిజంగా శ్రీధర్ బాబు గారు వచ్చి పార్టీలో ఎలా మనం ఇంకా చేయాలో నిన్న జరిగింది మాకు కూడా అందరికి బాధగా ఉంది, కానీ తప్పకుండా నీకు అలాంటి అవకాశం వస్తుందని ఇప్పుడే మీ అందరికి చెప్పిండు. మరి ఆయనకు ధన్యవాదాలు. మరి ఇంత దూరం వచ్చి మన నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్కి వచ్చి చెప్పడం నిజంగా ఆయన మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ఈరోజు ఆయన జిల్లాలో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎట్లయితే మనం రేపు వచ్చే లోకల్ బాడీలను ఎదుర్కొంటాం అన్నీ డిస్కస్ చేసి మనకు దీని గురించి నేను మాట్లాడుతా తప్పకుండా రాహుల్ గాంధీతో అన్నాడు. కేసీ వేణుగోపాల్తో, రాహుల్ గాంధీతో మాట్లాడతా, తప్పకుండా రంగారెడ్డి జిల్లాకు మంత్రి రావాలనేదే మా అందరి ఆలోచన అని మీకే చెప్పిండు ఇంతకుముందు. కాబట్టి అదే ఆయన వచ్చినందుకు ధన్యవాదాలు.
శాసనసభ్యులు, మరి రంగారెడ్డి జిల్లాలోనే అత్యంత అనుభవం గల మా సీనియర్ నాయకుడిగా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డి గారికి సంబంధించి ఇక్కడ ఉన్న మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మనస్తాపం, నిన్న జరిగిన కేబినెట్ విస్తరణలో వారికి చోటు కల్పించలేదని మనస్తాపం చెందటం, వాస్తవాలు కూడా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి దాదాపు ప్రతిపక్షంలో ఉండి 10 సంవత్సరాల కాలం పాటు నిరంతరం పార్టీకి పనిచేసిన పార్టీ కార్యకర్త, నాయకుడి వారి ఆవేదనను ఈరోజు వ్యక్తం చేయటం జరిగింది. ఈ సందర్భంలో వారికి సంబంధించి కూడా మరి మా రంగన్నకు సంబంధించిన సీనియారిటీ గురించి నేను మరి శాసనసభ్యుడిగానో మంత్రిగానో మా ఆది నాయకత్వానికి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే వారి సీనియారిటీ, వారికి ఉన్న అనుభవం, నిరంతరం 10 సంవత్సరాల కాలం పాటు అత్యంత కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టే వ్యక్తిగా మా నాయకత్వానికి తెలుసు. సరే, కార్యకర్తలు, నాయకులు, యావత్ జిల్లాకు సంబంధించిన వారందరూ కూడా తప్పకుండా వారి నాయకుడికి పదవి రావాలని అందరూ ఆశిస్తారు. ఆ ఆలోచన కూడా కేంద్రానికి సంబంధించిన మా నాయకత్వానికి కానీ రాష్ట్రానికి సంబంధించిన నిన్న మా పిసిసి అధ్యక్షుల వారు కూడా వచ్చి చెప్పడం జరిగింది. ప్లస్ మా ముఖ్యమంత్రి గారు కూడా దృష్టిలో ఉంది. తప్పకుండా మేము కూడా వారి గురించి కాదు, ఇక్కడ పార్టీ కార్యకర్త నాయకుడి ఆవేదనను తప్పకుండా కేంద్ర నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం.
సార్, మరోసారి విస్తరణ ఉంది కదా, మరో మూడు ఉన్నాయి కదా, దాంట్లో ఏమైనా అవకాశం కల్పించే అవకాశం?
అదే ఇక్కడ ఉన్న మా కార్యకర్తడు, నాయకుడు ఆవేదన పూర్తి స్థాయిలో పక్కడబందీగా తప్పకుండా చెప్పే కార్యక్రమం తీసుకుంటాం, దాన్ని గుర్తిస్తారు.
అంటే గతంలో కూడా సార్ వెళ్ళి ఢిల్లీలో కూడా మాట్లాడొచ్చారు కదా, అయినా కూడా
సార్ వెళ్ళడం అవసరమే లేదు. ఆయన నాయకత్వం గురించి ఆయన వెళ్ళడం దాని గురించి పోలే. ఆయన రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఎవరికో ఇయ్యాలా, మాకు ఇక్కడ పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఇవ్వాలని వారందరూ పోయి చెప్పడం జరిగింది.